కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా నెల్లూరు ఎల్ఐసి బ్రాంచ్ కార్యాలయం టూలో కార్యాలయం ఉద్యోగులు, ఏజెంట్లు సమ్మెకు మద్దతుగా నిలిచారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మాట్లాడుతూ ఎల్ఐసిలో విదేశీ పెట్టుబడులను వంద శాతాన్ని వ్యతిరేకించారు.
పన్నెండు గంటల పని దినాన్ని తిప్పి కొడదాం.
తిప్పి కొడదాం, తిప్పి కొడదాం.
రోజుకు పన్నెండు గంటల పని దినాన్ని తిప్పి కొడదాం.
తిప్పి కొడదాం, తిప్పి కొడదాం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
I C U long live!
Long live, long live!
I C U long live!
Long live, long
Anti-labor policies of the government down, down!
Down, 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 down.
Privatization of insurance sector we oppose.
We oppose, we oppose. ఫలితం ఏంటి? ఫలితం ఏంటి? ఆ యజమాన్యాల్లో చేసేటువంటి ఆ వ్యాపారాల్లో వాటా ఇవ్వడం. పిఎల్ఎల్ఐ సరిపోద్దా?
ఈరోజు ఈ సమ్మెలో పాల్గొంటున్నాము. మన బ్రాంచ్లో ఉన్నటువంటి కామ్రేడ్స్ మనకు టోటల్గా ఇరవై ఒక్క మంది ఉన్నారండి. ఇరవై ఒక్క మంది కూడా ఈ యొక్క సమ్మెలో పార్టిసిపేట్ చేస్తున్నాము. తర్వాత మనకు సపోర్టుగా క్లాస్ వన్ ఆఫీసర్స్ కూడా వచ్చి వాళ్ళ సంఘీభావం తెలుపుతున్నారు. తర్వాత మన యొక్క మన మిత్రులైనటువంటి ఏవై సంబంధించినటువంటి లీడర్స్ కూడా వచ్చి మనకు సం- సంఘీభావం ఉన్నారు. వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళు వెళ్ళేసి అక్కడ మన సిఐటి కానివ్వండి, సిపిఎం, మన కార్మిక సంఘాలతో అందరూ కలిసి కూడా మనం ఇందులో సమ్మెలో పాల్గొంటాము. సో ముఖ్యంగా ఇప్పుడు దీని గురించి మనం మాట్లాడే ముందుగా మన యొక్క సోదరులైనటువంటి ఏవైకి సంబంధించినటువంటి మన
దేశవ్యాప్తంగా కూడా అన్ని కార్మిక సంఘాలు ఈరోజు ఆ, మన మన యొక్క ప్రభుత్వ మోడీ గవర్నమెంట్ యొక్క ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఉండేటువంటి ఇన్సూరెన్స్ సెక్టార్ అయితేనేమి, బ్యాంకులు అయితేనేమి, అన్ని రకాల కార్మిక సంఘాలు కూడా ఈరోజు పిలుపునిచ్చాయి. దీనిలో దాదాపుగా ఈరోజు నలభై సంఘాలు పైగా పాల్గొంటున్నాయి. ఆయన యొక్క ప్రవేశపెట్టినటువంటి ఈ లేబర్ కోడ్లు నాలుగు అనేటువంటిది సరైనటువంటి విధానం కాదు. ఎందుకంటే దాదాపుగా బ్రిటిష్ కాలం నుంచి ఉండేటువంటి చట్టాలను కానీ, అదేవిధంగా బ్రిటిష్ కాలం నుంచి ఉండేటువంటి చట్టాలు కానీ, అదేవిధంగా మన స్వతంత్రం వచ్చిన తర్వాత మన కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలు కానీ, ఇవన్నిటిని కూడా తీసేసి ఈరోజు కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్ విధానాలని రూపొందించడం సరైనటువంటి విధానం కాదు. దీనివల్ల కార్మికులకు కార్మికులకు కానీ, అదేవిధంగా కార్మిక వర్గాలకు కానీ దీనివల్ల తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లుతుంది. వాళ్ళు ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ కోడ్ విధానం వల్ల ఎనిమిది గంటల పనిదినాన్ని పన్నెండు గంటలకు పెంచడం అయితేనేమి, మామూలుగా ఏడు మంది ఉంటే చేసుకునేటువంటి రిజిస్ట్రేషన్ ప్రక్రియని ఈరోజు వంద మంది వరకు ఉంటేనే అది రిజిస్ట్రేషన్ చెల్లుబాటు అవుతుంది అని వాళ్ళు రూపొందించినటువంటి ఈ విధానం కానీ కార్మిక వర్గానికి ఆశ నిరాశ. కాబట్టి ఇటువంటి చట్టాలను మనము ఎదుర్కోవాలన్నటువంటి అవసరం ఉంది. ఈ చట్టాలు రూపొందించక ముందు కూడా మనం చాలాసార్లు దీని గురించి మనము ధర్నాలు నిర్వహించాము. కానీ మెజార్టీ ఉన్నటువంటి ఆ ప్రభుత్వం మన యొక్క హక్కులను, మన యొక్క విధులను, మనం చేసేటువంటి ధర్నాలను కూడా పెడచెవిని పెట్టి వాళ్ళు ఈరోజు ఈ చట్టాలను రెండు పదకొండు ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు నాడు పార్లమెంట్లో ఆమోదం తెచ్చి ఈ చట్టంగా కూడా రూపొందించడం జరిగింది. దీనివల్ల మీకు ప్రయోజనం ఉంది అని మాత్రం వాళ్ళు వాదిస్తున్నారు. కానీ దానివల్ల కార్పొరేట్ శక్తులకు మాత్రమే మేలు, కానీ మామూలు మధ్యతరగతి సామాన్య కుటుంబాలకు, కార్మిక వర్గానికి దీనివల్ల విపరీతమైనటువంటి నిరాశ నిస్పృహకు లోనవుతున్నారు. అందువల్ల అటువంటి చట్టాలను మనం అందరం కూడా ఖండించి రూపుమాపాలన్నటువంటి అవసరం కూడా మనకుంది. అదేవిధంగా మన ఎల్ఐసి సంస్థలో వంద పర్సెంట్ ఎఫ్డిఐలను ఫస్ట్ నుంచి కూడా మనం వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఎల్ఐసి సంస్థ ఇప్పటికే లాభాల్లో ఉంది. దానివల్ల అటు దేశంలో ఆర్థికంగా కూడా దేశంలోని అన్ని రంగాలకు కూడా పంచవర్ష ప్రణాళిక ద్వారా కూడా మనం నిధులు సమకూరుస్తున్నాం. ఎన్నో వేల కోట్ల మంది ప్రజలకు కూడా మనం ఆరోగ్య వాళ్ళ యొక్క ఆరోగ్య జీవితానికి భద్రత కల్పిస్తూ వాళ్ళకి ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని కల్పిస్తున్నటువంటి ఇటువంటి సంస్థలకి వంద పర్సెంట్ ఎఫ్డిఐలు అంటే ప్రైవేటు రంగాలని ఆహ్వానించి విదేశ కంపెనీలు మన దేశంలో జొరబడి వారి యొక్క ఇక్కడ ఉండేటువంటి ధనాన్ని, ఇక్కడ ఉండేటువంటి ప్రీమియం ద్వారా వచ్చే డబ్బులంతా కూడా దండుకొని పోయి వాళ్ళ యొక్క దేశంలో పెట్టి వాళ్ళ దేశాలు అభివృద్ధి చెందడానికే కానీ మన దేశానికి ఉపయోగపడడానికి పనికిరాదు. కాబట్టి అటువంటి యొక్క అటువంటి యొక్క ఎఫ్డిఐలను కూడా మన ఇన్సూరెన్స్ రంగం అయితే అందరూ కూడా అటు కార్మికులు అయితేనేమి, ఇటు ఏజెంట్లు అయితేనేమి, ఇటు ఉద్యోగస్తులు క్లాస్ త్రీ క్లాస్ ఫోర్ అన్ని రకాల ఉద్యోగస్తులు కూడా ఆఫీసర్స్ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. అటువంటి చట్టాన్ని మార్చాలని మనందరం కూడా కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఇన్సూరెన్స్ రంగాన్ని ప్రైవేటు పరం చేయడానికి గవర్నమెంట్ ప్రయత్నిస్తుంది. ఇది సరైనటువంటి విధానం కాదు. ఈ ప్రైవేటీకరణ మనం అందరం కూడా ముక్త కంఠంతో కూడా ఎదుర్కొని మన సంస్థను, మన సంఘాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనం అందరి మీద ఉంది. ఎవరికి వారు మనం ఎందుకు లేనుకుంటే వాళ్ళు చేసేటువంటి నిర్ణయాల వల్ల రాబోయే రోజుల్లో ఎల్ఐసిని కూడా ఒక ఒక బిఎస్ఎన్ఎల్ మాదిర ఎన్నో గవర్నమెంట్ కంపెనీలు ఏ విధంగా నిర్వీర్యమైనవో అదే విధంగా దీన్ని చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దాదాపుగా పద్నాలుగు లక్షల పైచులు ఉన్న ఏజెంట్లు అయితేనేమి, దాదాపుగా రెండు మూడు లక్షల మంది ఉన్నటువంటి మన class three class four class four సిబ్బంది అయితేనేమి అందరూ కూడా దీన్ని ఎదుర్కొన్నప్పుడే వాళ్ళకి ఒక కనువిప్పు కలిగి మన సంస్థను మనం కాపాడుకోగలము. అందువల్ల ఆ విధంగా మనం అందరం కూడా భవిష్యత్తులో ముందుకు పోవాలి. ఇంకా కూడా ఇప్పటికే class three class four class ఉద్యోగస్తుల యొక్క రిక్రూట్మెంట్ పూర్తిగా ఆగిపోయింది. అది చాలా దుర్మార్గమైన చర్య. ఎందుకంటే ఇప్పటికే ఉండేటువంటి వారి దాదాపుగా నాలుగైదు సంవత్సరాల లోపల ఫిఫ్టీ పర్సెంట్ పోతారని చెప్పి నిన్నగాక మొన్న మేము ఎస్డిఎం కానీ ఏరే ఒక మీటింగ్ మీద కలవడం జరిగింది. మా స్టేట్ లీడర్లు కూడా వస్తే ఆయన కూడా చెప్పుకొచ్చాడు, దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ మంది ఐదు సంవత్సరాల లోపల రిటైర్మెంట్ పోతారు, మళ్ళా రిక్రూట్మెంట్ అనేది లేదు అని ఆయనకి అందిన సంకేతం, మా యూనియన్లకు కూడా అందేటువంటి సంకేతం. దానివల్ల రిక్రూట్మెంట్ లేనప్పుడే వీళ్ళు అనేకమైనటువంటి యాప్లు తీసుకొచ్చారు. ఇప్పటికే ఆ యాప్ల ద్వారానే మీరు వ్యాపారం చేసుకోవాలా, ఆ యాప్ల ద్వారానే ఇంకా ఆఫీసు భవిష్యత్తులో చాలా కష్టంగా ఉంటుంది, స్టాఫ్ లేరు కాబట్టి అని. కానీ అది సరైనటువంటి విధానం కాదు. ఈ యాప్లు అనేటువంటివి అందరికీ పూర్తిగా సామాన్య ప్రజలకు కూడా అర్థమయ్యి సామాన్య ఏజెంట్లు కూడా వాటిని తీసుకోవడం పోవడం అనేది చాలా కష్టమైన పరిస్థితి. ఈ రోజు చాలా మంది పాలసీదారులు ఆఫీస్కి వస్తే చాలా మంది స్టాఫ్ వాళ్ళకి సరైనటువంటి సమాధానం చెప్పి పంపిస్తున్నారు. ఆ మీరు యాప్ చూసుకోండి అంటే అది సరైన విధానం కాదు. అందువల్ల వాళ్ళకి మన సంస్థ మీద కూడా వాళ్ళ సరైనటువంటి అభిప్రాయం ఉండదు. అందువల్ల ఈ సంస్థలో పెట్టుబడి పెట్టేదానికి కూడా వాళ్ళు ముందుకు రాలేరు. అందువల్ల భవిష్యత్తులో మన వ్యాపారం కూడా దెబ్బతినేదానికి ఉంది, మన సంస్థ కూడా ముందుకు పోలేము. కాబట్టి మనం ఇటువంటి చట్టాలన్నింటినీ కూడా వ్యతిరేకించి మన ఎల్ఐసి సంస్థను కాపాడుకోవడంలో ప్రతి ఒక్కరూ కూడా అటు ఎంప్లాయీస్ యూనియన్ అయితేనేమి, అటు ఐసీ యూనియన్, అన్ని రకాల యూనియన్లు కూడా, స్టాఫ్ యూనియన్స్ అయితేనేమి, మా ఎల్ఐసి ఏఓ యూనియన్ అయితేనేమి, అందరూ కూడా ఖచ్చితంగా దీని మీద ఫైట్ చేసి మన సంస్థను కాపాడుకుంటూ మనం ముందుకు పోదామని తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన ఈ నాయకులకు నా ధన్యవాదాలు. ఎస్సీజెడ్ఏ ఎస్సీజెడ్ఏ ఏఓఐ ఏఓఏ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మిక హక్కులను, కార్మిక హక్కులను, ఇన్సూరెన్స్ రంగంలో విదేశ పెట్టుబడులను, ఇన్సూరెన్స్ రంగంలో విదేశ పెట్టుబడులను, ఇన్సూరెన్స్ రంగంలో విదేశ పెట్టుబడులను, నూతన కార్మిక చట్టాలను, నూతన కార్మిక చట్టాలను, పాత కార్మిక చట్టాలను
అమలు చేయాలి.
మతోన్మాద విధానాలు, మతోన్మాద కార్పొరేట్ విధానాలు, మతోన్మాద కార్పొరేట్ విధానాలు, ఏఓఈ.